T V four Telugu news స్వాగతం. గ్రామంలో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఈరోజు గ్రామాలలో పండుగ వాతావరణం. వివిధ మండలాల నుండి అధిక సంఖ్యలో భక్తులు ఉండటంతో వేద పండితులు మంత్రాలు చదువుతూ భక్తులు జయ జయధ్వనుల మధ్య స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరపడం జరిగింది. శ్రీరామచంద్ర సీతారామచంద్ర స్వామివారి కళ్యాణోత్సవానికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఆలయంలో నిర్వహించే సీతారామ కళ్యాణ మహోత్సవంలో ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో కళలన్నీ వికసించి తీర్థ ప్రసాదంతో తీసుకోవటం జరిగింది. శ్రీరాముడు సద్గుణాల సదా ఆదర్శ రాముడు, ఆశ్రయించిన ధర్మం ప్రపంచానికి శాంతి మార్గం. సహస్రనామ సత్యం రామ రామనామమే మనోరమే. శ్రీరాముని చల్లని దీవులు ప్రజలందరి మీద ఎల్లవేళలా ఉండాలని ప్రజల ముందు కళ్యాణ మాసం జరపడం జరిగింది. ఇందులో గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ పాల్గొనడం జరిగింది.
సంవత్సరం సంవత్సరం సీతారాముల కళ్యాణం ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దౌలతాబాద్ గ్రామంలో బ్రహ్మాండంగా నిర్వహిస్తాం. ప్రతి సంవత్సరం నిర్వహించడం ప్రత్యేకత ఏముందంటే, ప్రతి సంవత్సరం పోలీస్ స్టేషన్ ఎస్ఐ ఎవరుంటే వాళ్ళ ద్వారా మన తలంబ్రాలు తీసుకొస్తాం. తీసుకొచ్చి కళ్యాణం చేసి ఇక్కడ భోజనాలు, ప్రసాదాలు, అన్ని తీర్థ ప్రసాదాలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ వచ్చిన ప్రతి ఎస్ఐ తెచ్చడం ప్రతి సంవత్సరం రెండు సార్లు కళ్యాణం మీద కూర్చుంటారు. ఇక్కడికి పోగానే సీఐ అవుతారు. అది ప్రత్యేకంగా ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఇక మళ్ళీ భవిష్యత్తులో వచ్చే ఎస్ఐలు కూడా మాకు సహకరించాలని, మా యువకులు కూడా భగవంతుని భక్తితో ఆరాధనతో అంతా ఉండాలని కోరుకుంటున్నాను.
సంవత్సరము శ్రీ సీతారామ స్వామి కళ్యాణం ఘనంగా దౌలతాబాద్లో జరుగుతూ ఉంది. గత ఇరవై సంవత్సరాల నుంచి మొత్తం ఇక్కడ జరిగే కార్యక్రమంలో తొంభై శాతం మంది యూత్ పాల్గొనడం సంతోషము. ఇక్కడ సంప్రదాయం ప్రకారము దౌలతాబాద్ ఎస్ఐ గారు తన సతీమణితో స్వామి వారికి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించడం ఆనవాయితీగా జరుగుతుంది. అక్కడికి పిఎస్ నుంచి దౌలతాబాద్ హనుమాన్ల వరకు ఘనంగా ఊరేగింపు దండకాలతోని జప్పు తప్పులతోని శ్రీ స్వామివారి కళ్యాణ మండపముకు ఊరేగింపుగా వచ్చుడు అలవాటు అయినది. కావున ఈ దౌలతాబాద్ ప్రజలకు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులు ఎల్లవేళ ఉంటాయని చెప్పి మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటాము.